అనవసరంగా భిక్షాటన, అనవసరంగా భిక్షాటన. హజరత్ సహద్ బిన్ హంజలియా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారు, మన్ సఅల వఇందహు మా యుగ్నీహి ఫఇన్నమా యస్తక్థిరు మిన్ జమ్రి జహన్నం ఫకాలు యా రసూలల్లాహ్ వమల్ గినా అల్లదీ లా తంబగీ మఅహు అల్ మస్అల ఖాల కద్రు మా యుగద్దీహి వయుఅషీహి. తనకు సరిపడునంత ఉన్నవాడు భిక్షాటన చేస్తే వాస్తవానికి అతను నరక నిప్పులను కూడబెడుతున్నాడన్నమాట. అల్లాహు అక్బర్. గమనించండి, ఈ రోజుల్లో ఎంతో మంది ఈ భిక్షాటన, అడక్క తినడం ఒక వృత్తిగా చేసుకున్నారు. ఇది ఒక తరం తర్వాత మరో తరం ఒక అలవాటుగా, ఒక వారి యొక్క పనిగా, ఉద్యోగంగా చేసుకున్నారు. ఎంత చెడు అలవాటు ఇది, గమనించండి. తనకు సరిపడునంత ఉన్నవాడు భిక్షాటన చేస్తే వాస్తవానికి అతడు నరక నిప్పులను కూడా పెడుతున్నాడన్నవా అన్నమాట. భిక్షాటన చేయకుండా ఉండుటకు సరిపడునది అంటే ఏమిటి అని సహ సహచరులు సహాబాలు అడిగారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, పగలు సాయంత్రం రెండు పూటల తిండికి సరిపడునది. అంటే ఈ రెండు పూటల తిండి నీ వద్ద ఉంది అంటే నీవు ఇక భిక్షాటన చేసే అవసరం లేని వానివి అన్నమాట. అబు దావుద్లోని హదీస్ ఒకటి ఆరు రెండు తొమ్మిది, షేఖ్ అల్బానీ రహమహుల్లాహ్ సహీహుల్ జామిలో ప్రస్తావించారు ఆరు రెండు ఎనిమిది సున్నా. అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారు, మన్ సఅల వలహు మా యుగ్నీహి జాఅత్ యౌమల్ ఖియామతి ఖుదూషన్ ఔ కదూషన్ ఫీ వజ్హి. తన వద్ద సరిపడినది ఉండి కూడా యాచించువాడు, భిక్షం అడిగేవాడు ప్రళయ దినాన వచ్చినప్పుడు అతని ముఖం మీద భిక్షం గుర్తులు గాయాల వలె స్పష్టంగా ఉంటాయి. అల్లాహ్ అల్లాహు అక్బర్. మనకి కొన్ని హదీసుల్లో ఏం తెలుస్తుంది, ఎలాగైతే ఒక వ్యక్తి ముఖాన్ని పిల్లి గాని లేక వేరే ఏదైనా ఇనుప దువ్వెనతో మొత్తం ఇలా గీక్తే అతని తోలు మాంసం మొత్తం పోయి ముఖం మీద కేవలం ఏం మిగులుతుంది? పుర్రె అంటామా, పుచ్చి అంటామా? ఎలా కనబడతాడో ఆ మనిషి ఆ స్థితిలో వస్తాడు ప్రళయ దినాన, అంత చండాలంగా, అందవికారంగా.
తన వద్ద సరిపడినది ఉండి కూడా యాచించువాడు ప్రళయదినాన వచ్చినప్పుడు అతని ముఖం మీద భిక్షం గుర్తులు గాయాల వలె స్పష్టంగా ఉంటాయి. ముస్నద్ అహ్మద్ యొక్క హదీస్ సహీహుల్ జామిలో షేఖ్ అల్బానీ రహమతుల్లాహ్ ప్రస్తావించారు ఆరు రెండు ఐదు ఐదు. అబూ హురైరా రదియల్లాహు తఆలా అన్హు యొక్క హదీస్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మన్ సఅల అన్నాస అమ్వాలహుం తకత్తురన్ ఫఇన్నమా యస్అలు జమ్రన్ ఫలియస్తకిల్ల ఔ లియస్తక్తిర్. ధనాన్ని కూడబెట్టే ఉద్దేశంతో, ధనాన్ని కూడబెట్టే ఉద్దేశంతో ఈ రోజుల్లో ఎన్నో సందర్భాల్లో జరిగింది. ఇలా ప్రతిరోజు వచ్చి అడక్క తినే వారిని అడగడం జరిగింది. వారు అడిగినప్పుడు ఏం తెలిసింది? వారు ఇక్కడ అడక్క తింటున్నారు, భిక్షాటన చేస్తున్నారు, కానీ వారిది వేరే ఊరు, అక్కడ వారికి బిల్డింగులు ఉన్నాయి, కిరాయిలకు ఇచ్చి ఉన్నారు. మరికొందరికి తోటలు ఉన్నాయి, గుత్తకు లేదా పార్ట్నర్షిప్లో వ్యవసాయం చేసుకోవడానికి ఇతరులకు ఇచ్చి ఉన్నారు. అయితే స్పష్టంగా నేను అడిగాను కొందరిని, ఇంత ఉండగా మీరు ఎందుకు ఇలా అడక్క తింటున్నారు? ఇక ఇదే అలవాటు కదా మాకు, లేకుంటే మాకు ఎక్కడొస్తుంది, ఉంది కదా అక్కడ కిరాయి వస్తుంది అని చెప్పారు కదా, ఏమో చెప్పలేము కదా, కొందరు ఇవ్వరు కదా, ఏదో రకంగా మాట మార్చేస్తారు, కానీ అడక్క తినడం అనేది మానుకోరు. అల్లాహు అక్బర్, అస్తగ్ఫిరుల్లాహ్. అల్లాహు తాలా ఇలాంటి చెడు గుణం నుండి మనందరినీ కూడా దూరం ఉంచుగాక. ధనాన్ని కూడబెట్టే ఉద్దేశంతో అడుక్కునేవాడు వాస్తవానికి అగ్ని జ్వాలల్ని కోరుకుంటున్నాడు కనుక అతను ఎక్కువ అడుక్కోవచ్చు లేదా తక్కువ అడుక్కోవచ్చు. చివరి పదాలు ఇవి హెచ్చరిక కొరకున్నాయి. తక్కువ అడుక్కోవచ్చు, ఎక్కువ అడుక్కోవచ్చు అంటే ఏంటి? నీవు ఎంత అగ్నిలో కూరుకుపోవాలనుకుంటున్నావో అంత అడుక్కో. ఇక ముస్లిం షరీఫ్ యొక్క హదీస్ ఒకటి సున్నా నాలుగు ఒకటి. కొందరు భిక్షకులు ప్రజల ముందు మస్జిద్లో నిలబడి తమ అర్ధింపులతో నమాజీలకు ఇబ్బంది కలుగజేస్తారు. కొందరు అబద్ధం చెబుతారు, బూటకపు పేపర్లు, వాటిలో కొన్ని అసత్యపు సంఘటనలు వ్రాయించుకొని వస్తారు. కొందరు తమ కుటుంబంలోని కొందరిని ఇతర మస్జిదులలోకి పంపుతారు, అక్కడి నుండి తిరిగొచ్చి మళ్ళీ వేరే మస్జిదులలోకి వెళ్తారు. వారు ఎంత ధనికులో అల్లా తప్ప అల్లా తప్ప ఎవరికీ తెలియదు. వారు చనిపోయిన తరువాత వారి ఆస్తి ఎంత అనేది తెలుస్తుంది. మీరు కూడా వార్తల్లో చూశారు కావచ్చు కదా, కొందరు రోడ్ల మీద అడక తినేవారు ఉంటారు, కానీ లక్షలు లక్షలు ఉంటాయి. చూడ్డానికి అక్కడ ఏ స్థితిలో ఉంటారు వారు. అస్తగ్ఫిరుల్లాహ్. సమాజంలో ఒక రకం ఇలాంటి వారిదైతే మరోవైపు వాస్తవ వాస్తవిక బీద వాళ్ళు ఉంటారు. వారు అవసరం గలవారు అని ఎరుగని మనిషి వారి ఆత్మాభిమానాన్ని చూసి వారు భాగ్యవంతులని భావిస్తాడు. వారు లోకుల వెంటపడి సహాయం చెయ్యండి, మాకివ్వండి అని బ్రతిమాలే మనుషులు కారు. వారు గుర్తింపబడరు గనక వారికి ఎలాంటి దానము, సదకా, ఖైరాత్ దొరకదు. అయితే ఇలాంటి వారిని మనం గుర్తించి వారికి సహాయం చేయడం చాలా ఉత్తమ విషయం.